జగిత్యాల జిల్లా కేంద్రంలోని కండ్లపల్లి చెరువుకు ప్రమాదం పొంచి ఉండడంతో డ్యామ్ సేఫ్టీ అధికారులు కట్టను పరిశీలించారు. అతిపెద్ద కండ్లపల్లి చెరువుకు ఈ మధ్యనే కట్ట కుంగిపోయింది పోతుందని రైతులు ఆందోళన వ్యక్తం చేసిన నేపథ్యంలో నీటిపారుదల శాఖ అధికారులకు, సేఫ్టీ అధికారులకు సూచించారు. రోజు టీం పరిశీలించింది. విశ్రాంత ఎన్సి రామరాజు, సేఫ్టీ అధికారిని విజయలక్ష్మి, నీటిపారుదల శాఖ ఈఈ ఖాన్, జియాలజిస్ట్ పద్మరాజు కట్టను పరిశీలించారు. కట్టను మరమ్మతు చేసేందుకు నివేదికను తయారు చేసి ప్రభుత్వానికి పంపించారు.
అవు.
కాండ్లపల్లి పెద్ద చెరువు నిజాం టైంలో కట్టిన కన్స్ట్రక్షన్. మనకి ఇక్కడ ఎర్త్ డ్యాంలో స్లిప్ వచ్చింది. అదేంటంటే that's an indication that bund is unstable. ఇది జనరల్గా మనకి డ్యామ్స్ తెలంగాణలో జరుగుతూనే ఉంటుంది. మెయిన్ ఏంటంటే పడిన వర్షం లోపలికి వెళ్తే లోపల సాయిల్ ప్రాపర్టీస్ వీక్ అయ్యి ఇలా స్లిప్ అవటం అన్నది సహజంగా జరుగుతూనే ఉంటుంది. ఇది ఇమీడియట్గా ఎలా రిపేర్ చేయాలి, ఏం చేయాలి, మేము ఈ గారితో మాట్లాడి ఇక్కడ ప్రాక్టికల్గా ఉన్న సిచ్యువేషన్ చూసి దాని ప్రకారము ప్రపోజల్స్ సజెస్ట్ చేస్తాము. ఈ గారు మాట్లాడు.
చాలా బలహీనంగా ఉండటం వలన మేము డ్యామ్ సేఫ్టీ ప్యానల్ వాళ్ళకు మేము ఇన్ఫర్మేషన్ ఇవ్వటం జరిగింది. దీని మీద వెంటనే డ్యామ్ సేఫ్టీ ప్యానల్ వాళ్ళు స్పందించి వాళ్ళు ఇమీడియట్లీ వచ్చి ఇప్పుడు డ్యామ్ సేఫ్టీ ప్యానల్ వాళ్ళు మొత్తం తనిఖీ చేస్తున్నారు. తనిఖీ చేసినాక ఈ ప్రాంతంలో ఎక్కడైతే ఇప్పుడు ఈ కట్ట కుంగిందో దీనికి ఏమేమి మరమ్మతులు చేయాలి, ఎలా చేయాలి, దానికి సంబంధించిన మొత్తం సమగ్రంగా దీన్ని అంతా తనిఖీ చేసి ఒక నివేదిక మనకు సమర్పిస్తారు. దాన్ని బట్టి మనము ప్రభుత్వం తరఫున మనము పనులు టేకప్ చేసి మళ్ళీ ఈ బండిని రీస్టోర్ చేస్తాం.
సార్, ఎన్ని రోజులకు పడుతుంది అందాజా?
ఇప్పుడు కమిటీ అయితే డ్యామ్ సేఫ్టీ కమిటీ వాళ్ళు వచ్చారు. వీళ్ళు మొత్తం తనిఖీ చేసినాక నివేదిక ఇవ్వాలి. నివేదిక ఇచ్చినాక వెంటనే ఆ మరమ్మతు పనులు మనం టేకప్ చేస్తాం అన్నమాట.
సార్, గతంలో కూడా ఈ డ్యామ్ ఇక్కడ కన్స్ట్రక్షన్, 23 లక్షలు కన్స్ట్రక్షన్ చేశారు.
23 లక్షలు.
అవును, ఇది ఓల్డ్ నిజామేరా ట్యాంక్ కాబట్టి 1890 సంవత్సరంలో మనం ఈ చెరువుని కట్టినాము. అప్పటి నుంచి దీనికి మరమ్మతులే చేస్తున్నాము. కాబట్టి ఇది నిజామేరాలో కట్టిన చెరువు కాబట్టి దీనికి ఖచ్చితంగా దీనికి మనం దీనికి చేయాల్సిందే, రిపేర్స్ అవన్నీ చేయాల్సిందే.
అంటే బిఫోర్ 1 ఇయర్ బిఫోరే అది 20 ల్యాక్స్ ఎంత?
23 లాక్స్ చేశారు.
3 ఇయర్స్.
3 ఇయర్స్.
గత 3 ఏళ్ల నుంచి కూడా దీనికి మేము మరమ్మతులు చేస్తూనే ఉన్నాము. ప్రభుత్వం అప్పుడు దీనికి 27 లక్షలు, 30 లక్షల దాకా అప్పుడు శాంక్షన్ చేస్తే, 2022 నుంచి కంటిన్యూస్గా 3 ఏళ్ల నుంచి దీనికి అంతా మేము మరమ్మతు చేస్తూనే ఉన్నాం. మరమ్మతు చేస్తూ ఉండగానే ఈ పర్టికులర్ ఈ చైనేజ్లో, ఈ 615 నుంచి 630 చైనేజ్లో ఈ కట్ట కుంగటం జరిగింది. కాబట్టి సంబంధిత డ్యామ్ సేఫ్టీ కమిటీ వాళ్లకు మేము ఇంటిమేషన్ ఇవ్వటం జరిగింది.